హాయ్ అండి, welcome to my channel. మరి గుత్తొంకాయ కర్రీ చెప్పాను కదా, ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటి అనేది. సో ఇక్కడ నేనైతే ముందుగా వంకాయలను అయితే తీసుకున్నాను. సో ఇక్కడైతే నేను కర్రీ ప్రిపేర్ చేసిన వీడియో ఫైనల్గా ఎలా అయిందనేది ఇక్కడ చూపిస్తున్నాను. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చెప్తాను. సో తప్పకుండా ఎండ్ వరకు వీడియోని కంపల్సరిగా చూడండి. సో వంకాయలను అయితే హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చారు. సో వీటిని వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మసాలాకు కావాల్సిన పదార్థాలు పల్లీలు, కొబ్బరి, సో ధనియాలు, కొన్ని అన్ని మసాలాకు కావాల్సినవి అన్నీ, కొన్ని ఎండుమిరపకాయలు, ఫైనల్గా కొన్ని నేనైతే నువ్వులు అయితే వేసాను. దాల్చిన చెక్క, మిరియాలు, లవంగ అన్నీ కొన్ని కొన్ని వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోవద్దు. సో లైట్గా వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఎండుమిరపకాయలనే వేసుకున్నాను. సో దోరగా అయితే మనము ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఇలా దోరగా అయితే ఫ్రై చేసుకున్నాను. సో ఇక్కడ మనము ఫ్రై చేసుకుని కొంచెం చల్లారనివ్వాలి. తర్వాత మనము వంకాయలను అయితే ఇలా కట్ చేసుకోవాలి. నాలుగు మూలల ఇలా అన్నీ అయితే కట్ చేసుకొని నేనైతే పక్కన పెట్టేసుకున్నాను. మసాలా పౌడర్ని మనం ఇలా ప్రిపేర్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. తర్వాత ఈ వంకాయలను తీసుకొని మసాలాలో ఈ మసాలాను వంకాయలో ఫిల్ చేసుకోవాలి. ఇలా అయితే నేను ఫిల్ చేసేసాను అనమాట. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆయిల్ అయితే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెం వేడిగా చేసుకోవాలి. ఇక్కడ ఆవాలు జీలకర్ర అయితే వేసాను. మసాలా చే ఆవాలు జీలకర్ర వేసినాక ఇలా వంకాయలను అయితే అన్నీ వేసేసుకొని మనము ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇలా అయితే కొంచెం ఆయిల్లో ఫ్రై చేసినాక కొంచెం దోరగా ఫ్రై అవ్వనివ్వాలి. సో వీడియోని ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది.